హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి నేను కస్టమైజేషన్ చేసిన కొన్ని డ్రెస్సెస్ని మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గెటప్ చూసి భయపడకండి. ఒక కొలాబ్ ఒక కొలాబ్కి వచ్చిన శారీని నేను స్టైల్ చేసి కొలాబ్ చేశాను. సో ఇంకా అట్ the same time ఎట్లనో మనం డిజైన్ చేసిన డ్రెస్సెస్ అన్ని కూడా షిఫ్ట్ చేసేస్తున్నాం కదా, ఒకసారి మీకు కూడా చూపిస్తే బాగుంటుంది అని అనిపించింది. కొన్ని డ్రెస్సెసే, ఎక్కువేం కాదు, సింపుల్ మోడల్సే, బట్ బాగున్నాయి. సరే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో టైలరింగ్ వీడియోస్ పెట్ట పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే వ్యూస్ ఎక్కువ రీచ్ వెళ్ళకపోవడం వల్ల నేను వ్యూ లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించాను అనమాట. చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా లాంగ్ వీడియోస్ పెట్టే ఇంటెన్షన్ ఏమైనా ఉందేమో, ఎందుకంటే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంటే కస్టమర్స్కి ఇచ్చేసరికి నాకు చాలా డిలే అయిపోతుంది. సో ఎట్లనో అక్కడ నాకు వ్యూస్ రావట్లేదు, లేట్ కూడా అయిపోతుంది కస్టమర్స్కి ఇచ్చేసరికి. సో అందుకే ఎందుకు ఇదంతా అని చెప్పేసి కొంచెం లాంగ్ వీడియోస్ని తగ్గించి ఈ షార్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. ఈ మధ్య కొలాబ్స్ కూడా వస్తున్నాయి బాగా, ఇన్స్టాగ్రామ్ నుంచి ఎక్కువ కొలాబ్స్ వస్తున్నాయి. ఓకే ఓకే అనిపిస్తుంది. అంటే పాస్ట్లో ఉన్నదానికి ఇప్పటికి కొంచెము డెవలప్ అయ్యానని అనిపిస్తుంది. సో మనం ఏది ఎక్కువగా మనకి ఎక్కువ ఎక్కడ ఎర్న్ ఇన్కమ్ వస్తే అదే కదా మనం చూసుకుంటాము. సో అందుకని లాంగ్ వీడియోస్ మీద నేను కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గించాను అనమాట. సో చాలా మంది వీడియోస్ షార్ట్స్లో అడుగుతున్నారు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టమని. సో మీరు అడుగుతున్నారు, నేను పెట్టలేకపోతున్నాను అని చెప్పేసి చాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒకరిద్దరు కోసం నేను వీడియో చాలా ఎడిటింగ్ చేసి షూటింగ్ చేసి పెట్టేస్తున్నాను, బట్ నాకు అక్కడ వ్యూస్ రాకపోవడం వల్ల బాగా డిసప్పాయింట్ అయిపోతున్నాను అనమాట. అందుకనే లాంగ్ వీడియోస్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గించాను. ఫ్యూచర్లో నాకు ఏమైనా వ్యూస్ పెరిగితే నేను పెట్టే ఇంట్రెస్ట్ ఏమైనా వస్తుందేమో, నాకు బెనిఫిట్ లేనిది నేను ఎందుకు చేయాలి అనేది నా ఇంటెన్షన్ అనమాట. అంతే, ఇంకేం కాదు, ఉన్నది ఉన్నట్టు ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను. నాకు అక్కడ బెనిఫిట్ లేదు లాంగ్ వీడియోస్ వల్ల. సో కస్టమర్స్ దగ్గర డిలే అయిపోవడం, నేను స్ట్రగుల్ అవ్వడం, ఆ ఎడిటింగ్స్ దగ్గర కానీ షూటింగ్ దగ్గర కానీ, కటింగ్ దగ్గరకి కెమెరా తీసుకురావాలి, స్టిచ్చింగ్ చేసే పార్ట్ దగ్గరికి కెమెరా తీసుకురావాలి, ఫ్యాబ్రిక్ దగ్గరికి తీసుకురావాలి, అది అసలు చాలా పెద్ద రిస్క్ ప్రాసెస్. అయినా సరే నేను ఇప్పటి వరకు చాలా పేషెన్సీగా పెడతా వచ్చాను. సో ఇంకా వ్యూస్ రాకపోవడం నా వల్ల కాలేదన్నమాట. అది ఎప్పుడైతే నేను స్టాప్ చేసేసి కొంచెం కాన్సన్ట్రేషన్ ఈ ఇన్స్టా మీద చేశానో అక్కడి నుంచి కొంచెం నాకు ఫేమ్ అనేది కొంచెం పెరిగింది. ఎక్కువేం కాదు, జస్ట్ కొంచెం. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కొత్త కొత్త పేజెస్ వాళ్ళు కొలాబ్ అవుతున్నారు కూడా. కొలాబ్ అంటే మనకేం పెద్ద ఇన్కమ్ వచ్చేది. ఓకే, వివి లుక్స్ vijju creation's అంటే మనం అని చెప్పేసి చిన్న ఐడెంటిఫికేషన్ అంతే. సో దానివల్ల కొలాబ్కి మనకేం పెద్ద ఇన్కమ్ రాదు, వాళ్ళు వాళ్ళు పంపించే ప్రోడక్ట్స్ వస్తాయన్నమాట. మనం ఇంకొంచెం ఫేమస్ అయ్యి డెవలప్ అయితే అప్పుడు ఇన్కమ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు.
చాలా మాట్లాడేశాను. ఇప్పుడు నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్ని నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడాను ఆన్లైన్ ఆర్డర్స్ అన్నమాట. చాలా బాగున్నాయి. వీళ్ళందరూ కూడాను మన దగ్గర ఆల్రెడీ డిజైన్ చేయించుకున్నారు. ఆన్లైన్ ఆర్డర్సే ఆల్రెడీ డిజైన్ చేయించుకొని వాళ్ళకి మన వర్క్ నచ్చి మళ్ళీ మనల్ని అప్రోచ్ అయ్యారనమాట. సో అది ఒకసారి నేను చకాచకా చూపించేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మన వీడియో అనేది బూస్టప్ అవుతుంది అనమాట. ఓకేనా? మరి ఫస్ట్ అయితే ఈ ఫ్రాక్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇది మనకు ఒక ఆన్లైన్ ఆర్డర్ అనమాట. మన దగ్గర లాస్ట్ టైం ఒక ఫ్రాక్ ని డిజైన్ చేయించుకున్నారు వాళ్ళ పాపకి. అది వాళ్ళకి బాగా ఫిట్ అయింది, బట్ లెంత్ ఎక్కువైంది అనమాట. సో అది నా మిస్టేకే. ఏంటంటే నేను ఫ్యూచర్ లో పెరిగే పాప కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పిన మెజర్మెంట్స్ కంటే ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ నేనే పెట్టాను అనమాట. సో దానివల్ల మాకు లెంత్ ఎక్కువయింది, అంతా ఓకే, బట్ లెంత్ తగ్గించండి అని అన్నారు. సో ఇంకా ఫ్యాబ్రిక్ అదంతా కూడాను మనమే తీసుకున్నాము. మనకు ఒక రిఫరెన్స్ పిక్ ఇచ్చారు. రిఫరెన్స్ లో ఎలా అయితే ఉందో మాకు అలానే కావాలి అని అన్నారు. మనకి రిఫరెన్స్ లో ఉండే పిక్ దొరకడము చాలా కష్టము, బట్ సిమిలర్ గా ఉండే పిక్స్ ని సెలెక్ట్ చేసుకోవడంలో కూడా అది కొంచెం టఫ్ అయిన మెథడ్ అనే చెప్పుకోవచ్చు. చాలా షాప్స్ సర్చ్ చేస్తే గానీ మనకి వాళ్ళు ఇచ్చిన రిఫరెన్స్ ని బట్టి మనం ఫ్యాబ్రిక్ అనేది చూస్ చేసుకోవడానికి ఉంటుంది. సో నేను అట్లనే వాళ్ళు పంపించిన రిఫరెన్స్ ప్రకారమే ఫ్యాబ్రిక్ ని చూస్ చేసుకున్నాను. ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. దీని మీద నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద ఇట్లా ఫ్లవర్స్ వచ్చున్నాయి. కింద మొత్తము కట్ వర్క్. సో ఈ కింద యూజ్ చేసింది వచ్చేసి plain net, self plain net. ఈ ఫ్యాబ్రిక్ ఒక్కటే నేను ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. ఈ ప్లెయిన్ నెట్ ఒక్కటే ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. ఈ ప్రింటెడ్ నెట్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాను. ఇట్లా ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకున్నాము. లోపల వచ్చేసి సాటిన్ క్లాత్ ని వేసాను. సాటిన్ క్లాత్ కింద cotton lining with can can అనేది కూడా డిజైన్ చేశాను. సో లోపల మనకి ఎక్కడా కూడాను అంటే పిల్లలకి కంఫర్ట్, వాళ్ళకి ఎట్లా వేస్తే కంఫర్ట్ గా సేఫ్ గా ఉంచుకుంటారు. యాక్చువల్ గా ఇట్లాంటి ఫ్రాక్స్ పిల్లలు అంత ఈజీగా అనేది వేర్ చేయలేరు. వేసిన ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ కి తీసేస్తారు అనమాట. బట్ మనం లోపల ఏంటంటే ఫుల్ సెక్యూర్ గా డిజైన్ చేసాము. ఆల్మోస్ట్ నా వంతు సహాయం మొత్తము నేను ఫ్రాక్ మీద పెట్టి కాన్సన్ట్రేషన్ చేసి డిజైన్ చేస్తాను అనమాట. అది చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా. ఇంకా అది నచ్చింది నచ్చకపోంది అనేది వాళ్ళ సాటిస్ఫాక్షన్ బట్టి ఉంటుంది. సో నచ్చితేనే మన దగ్గరికి ఇంకోసారి వస్తారు, నచ్చకపోతే ఇంకా మనల్ని కాంటాక్ట్ అవ్వరు. అదొకటి గుర్తుపెట్టుకోండి టైలరింగ్ లో. సెకండ్ టైం కూడా మీ దగ్గరికి మళ్ళీ వస్తున్నారని అంటే వాళ్ళకి మన దగ్గర వర్క్ నచ్చితేనే వస్తారు. And next body part normal simple గానే డిజైన్ చేశాను. రఫుల్డ్ వచ్చేసి కింద మనకి ప్లెయిన్ రఫుల్డ్ వచ్చింది కదా, సో అదే రఫుల్ని పైన స్లీవ్స్ కి కూడా అటాచ్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్ కాజా పెట్టేశాను అనమాట. యాక్చువల్ గా ఈ కలర్ జిప్ అనేది అవైలబుల్ లేదు నాకు. ఇది నాకు ఆర్డర్ ఇచ్చి కూడా చాలా డేస్ అవుతుంది. ఇప్పటికే చాలా డిలే చేసేసాను నేను.
చాలా పేషెన్సీగా ఉన్నారు పాపం చెప్పాలంటే. మళ్ళీ జిప్ కోసము నేను బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకోవడం, ఇంకా అదంతా లాంగ్ ప్రాసెస్ అనమాట. ఇంకా అందుకనే ఇంకా జిప్ వేయకుండా నార్మల్గా ఇక్కడ ఉక్స్ పట్టి ఖాజా పట్టి వేసేసాను. జిప్ కోసం మళ్ళీ నేను డిలే చేసేస్తానేమో అని భయంతో బ్యాక్ సైడ్ ఇట్లా ఇచ్చేసాను అనమాట. సో చాలా బాగుంది ఫ్రాక్ అయితే. పాప వేసుకున్న తర్వాత పిక్స్ ఏమైనా నా దగ్గర ఉంటే నేను మీకు సెండ్ చేస్తాను, అంటే ప్రిఫరెన్స్గా పెడతాను, లేకుంటే ఇంక ఇట్లా ఉంటుంది అనమాట ఫ్రాక్. వన్ ఇయర్ బేబీకి డిజైన్ చేయించుకున్నారు. సో ఇది చూడడానికి వన్ ఇయరే, బట్ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు లెంత్ అనేది సరిపోతుంది. నాకు కొంచెము అంటే అదే ఎదిగే పిల్లలు కదా, కొంచెం ఫ్రాక్ హైట్ ఉంటే ఏం పోయిందిలే అన్న ఇంటెన్షన్తో డిజైన్ చేసేస్తాను అనమాట చిన్నపిల్లలకి కుట్టేటప్పుడు. ఇంకా అదే మెథడ్లో ఫ్రాక్ అనేది కొంచెం హైట్ పెట్టాను, లోపల మార్జిన్ కూడా ఎక్కువ పెట్టాను, అంటే ఫ్యూచర్లో పిల్లలకి సరిపోయేటట్లు. ఇది ఒక ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను. అండ్ నెక్స్ట్ పెద్దవాళ్ళ అవుట్ఫిట్స్ ఒక టూ త్రీ ఉన్నాయి, అవి కూడా నేను మీకు షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇది ఒక ఫ్రాక్ అనమాట. ఇది ఒక యుఎస్ఏ క్లయింట్ మనకిచ్చిన ఆర్డర్. యాక్చువల్గా తిను కూడా మనకి ఓల్డ్ కస్టమర్ అయిపోయారు. మనము స్టార్టింగ్లో రఫుల్డ్ లెహెంగాని డిజైన్ చేసుకున్నామని చెప్పాం కదా, అప్పుడు నాకు నాతో నా దగ్గర ఫస్ట్ టైం రఫుల్ లెహెంగాని డిజైన్ చేయించుకున్నారు వాళ్ళు. అట్ the ఒకేసారి two outfits, two ruffled lehengas, green and orange, నాకు బాగా గుర్తుంది కలర్స్ కూడా. అవి వాళ్ళకి బాగా ఫిట్ అయ్యి మన దగ్గరికి లాస్ట్ టైం కూడా చాలా డిజైన్ చేయించుకున్నారు. ఇది ఇప్పుడు ఇంకో అవుట్ఫిట్ అనమాట. ఏం లేదు, నాకు ఒక చిన్న రిఫరెన్స్ ఇచ్చి ఈ ఈ దుప్పట్టాని సెండ్ చేశారు వాళ్ళు నాకు. వేరే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఈ దుప్పట్టాస్ని సెండ్ చేశారు. టూ దుప్పట్టాస్ అనమాట. ఇవి టూ అవుట్ఫిట్స్, ఒకటే చూపిస్తున్నాను నేను మీకు, ఒకటి ప్యాకింగ్ చేసేసాను. సో ఇది కూడా ఇప్పుడు మీకు చూపించి ప్యాకింగ్ చేసేస్తాను. ఇది కలంకారీ దుప్పట్టా. ఈ టూ దుప్పట్టాస్ని మన హోమ్కి సెండ్ చేసి మాకు ఇట్లా కావాలి విజ్జు గారు అని చెప్పేసి ఒక రిఫరెన్స్ని పంపించారు. ఆ రిఫరెన్స్ పిక్ కూడా నేను పైన యాడ్ చేస్తాను చూడండి. నీస్ వరకు వస్తుంది అంబ్రిల్లా ఫ్రాక్. దుప్పట్టా ఎలానో వాళ్ళు సెండ్ చేశారు. అంబ్రిల్లా ఫ్రాక్కి నెక్ పార్ట్కి హ్యాండ్స్కి మగ్గం, కట్ వర్క్ మగ్గం అనేది ఫినిషింగ్ ఇచ్చారు. సో నేను వాళ్ళకి చెప్పాను ఇట్లా వాళ్ళ మీరు పంపిన రిఫరెన్స్లో మగ్గం వర్క్ ఉంది, నేను కూడా మగ్గం చేయించాలా లేకపోతే రౌండ్ నెక్స్ పెట్టేవాలా అని చెప్పేసి. సో వాళ్ళు మాకు మగ్గం ఏం వద్దు, సింపుల్గా రౌండ్ నెక్స్ డిజైన్ చేసేసేయండి అని అన్నారు. సో నేను మరీ సింపుల్గా అయితే ఏం బాగుంటుంది అని చెప్పేసి కిందలను బ్లాక్ లెగ్గింగ్ వేస్తారని నేను ఇమాజినేషన్ చేసుకున్నాను. వాళ్ళు వేస్తారో లేదో నాకు తెలియదు. బట్ కలంకారీ దుప్పట్టాలో బ్లాక్ కలర్ లైన్స్ కూడా ఉన్నాయి కదా, బ్లాక్ కలర్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి front and back round dips పెట్టి బ్లాక్ కలర్ పైపింగ్ అనేది ఇచ్చాను అనమాట. హ్యాండ్స్కి కూడా ఇట్లా పైపింగ్ అనేది ఇచ్చాను. అండ్ ఇక్కడ మీరు చూడడానికి ఇది ఫ్యాబ్రిక్ ప్లెయిన్ ఉంది కానీ దీనికి మాత్రం నేను కాస్ట్ ఎక్కువ పెట్టాను. నాకు ఇది పర్ మీటర్ Two hundred or two thirty ఈ టూ రేట్స్లో ఏదైనా ఒకటి ఫిక్స్ చేసుకోండి. ఎందుకు అంత కాస్ట్ అంటే ఇది గ్లాసీ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగా షైన్ అవుతుంది, చాలా స్మూతీ ఉంటుంది, మనకు అసలు బాడీ మీదే నిలవదు, అంత స్మూతీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది అనమాట ఆ ఫ్లోయి అనేది. సో ఫ్యాబ్రిక్ మీద నేను ఎలాంటి ప్రైస్ అనేది కస్టమర్స్కి వేయను, వేస్తే నా నేను వెళ్ళే ఛార్జెస్ వేస్తానన్నమాట. మా హోమ్కి అండ్ నేను తీసుకునే ఫ్యాబ్రిక్ స్టోర్కి ఒక forty five minutes or thirty minutes అలా జర్నీ ఉంటుంది. సో ఈ ఛార్జెస్ వేస్తా కానీ ఫ్యాబ్రిక్ కాస్ట్ అయితే వెయ్యను నేను. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ వేసి, నేను స్టిచ్చింగ్ కాస్ట్ వేసి, షిప్పింగ్ కాస్ట్ వేసి పాపం వాళ్ళకి డ్రెస్ కాస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో అవన్నీ ఆలోచించుకుంటాను అనమాట నేను. సో మనకు వచ్చింది చాలు, ఎక్కువ వద్దు అని అనిపిస్తుంది అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకనే ఫ్యాబ్రిక్ కాస్ట్ వేయను. ఫ్యాబ్రికే పర్ మీటర్ టూ హండ్రెడ్ నేను ఎప్పుడో తీసుకున్నా, నాకు ఫ్యాబ్రిక్ పర్ మీటర్ ఎంత అనేది ఐడియా లేదు. But two hundred or two thirty ఈ టూ రేట్స్లో ఒకటి మాత్రం గుర్తుంది. టూ హండ్రెడ్ అనుకోండి, ఫ్యాబ్రికే మనకి ఇక్కడ థౌజండ్ అయిపోయింది. ఫైవ్ మీటర్స్ తీసుకున్నా, ఇది నేను ఫుల్ గేర్ వస్తుంది అని చెప్పేసి ఫైవ్ మీటర్స్ తీసుకున్నా. ఫ్యాబ్రిక్ మొత్తం యూజ్ చేసేసాను. మనకి క్రాస్ పీస్లో ఉండే క్లాత్ ఏమైనా ఉంటే అది వేస్ట్ అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యాక్ ఇట్లా హ్యాంగింగ్స్ కొంచెం హెవీగా పెట్టండి విజ్జు గారు అని అన్నారు. అసలు ఈ క్లాత్ కుట్టేటప్పుడే నాకు స్టార్స్ కనిపించాయన్నమాట. ఎంత స్మూతీ ఉందంటే మిషన్ మీద అసలు నిలవలేదు ఈ క్లాత్. అయినా సరే ఇంకా తప్పదు, ఒప్పుకున్నాను కాబట్టి ఆ వర్క్ అయ్యి అయ్యేంత వరకు అది ఎలాంటిదైనా మనం చేయాల్సిందే. ఇగోండి ఇట్లా జస్ట్ త్రీ త్రీ హ్యాంగింగ్స్ పెట్టేశాను అనమాట. మరీ పెట్టలేదు అని అని అనిపించుకోకుండా ఎగ్జాక్ట్గా నీస్ వర్క్ వస్తుంది. ఇది నేను ట్రయల్ వేశాను, ట్రయల్ వేసిన పిక్ కూడా మీకు సైడ్ పిక్చర్లో యాడ్ చేస్తాను. సో వాళ్ళకేమి అబ్జెక్షన్ లేదు నేను ట్రయల్ వేయడంలో. మళ్ళీ మీరు కమెంట్స్లో వాళ్ళు మీరు ఎలా ట్రయల్ వేస్తున్నారు అడగమాకండి, వాళ్ళకి ఏం అబ్జెక్షన్ లేకపోతేనే నేను వేస్తాను. ఇది ఒక అవుట్ఫిట్ డిజైన్ చేశాను, ఇంకొక అవుట్ఫిట్ చూపిస్తాను నేను మీకు. అమ్మమ్మలా ఉన్నానా చీరలో, ఇది పైట నేను నాకే కామెడీగా అనిపిస్తుంది. ఎప్పుడు డ్రెస్సెస్ వేసుకొని ఇట్లా కొలాబ్స్కి కొలాబ్స్కి ఒప్పుకున్న డ్రెస్సెస్ ఏంటంటే వాళ్ళు పాపం స్టార్టింగ్లోనే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంట. వాళ్ళు నాకు చెప్పడం కూడా ఎలా చెప్తున్నారంటే, మేము రీసెంట్గానే బిజినెస్ స్టార్ట్ చేసామండి, కొంచెం మేము పూర్ చూడండి అని అంటున్నారు. నేను ఏదో వాళ్ళని డబ్బులు అడుగుతున్నట్టు బిజినెస్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి, పూర్ అండి, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. అసలు అలా మాట్లాడంగానే అదొక తెలియని ఒక బాధ వచ్చేస్తుంది నాకు. అసలు నేను ఏం మాట్లాడను, ఒక్క పైసా కూడా అడగను వాళ్ళని. వాళ్ళు ఏదైతే ప్రోడక్ట్ పంపిస్తారో అది నేను కొలాబ్ చేసి వ్యూవర్స్ కి చూపిస్తాను. వాళ్ళకి నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. మన బలవంతం అయితే ఏం లేదు. అలా వచ్చి శారీ కట్టుకున్నా అంటే శారీ ఓకే అనిపించింది. బట్ ఈ పళ్ళు నా దగ్గర ఆ శారీ స్ట్రైట్నర్ ఈ రీసెంట్ గా షార్ట్ సర్క్యూట్ అయ్యి అది పోయిందనమాట. లేకపోతే మంచిగా అరేంజ్ చేసి చిన్న చిన్న స్టెప్స్ పెట్టి పెట్టేదాన్ని. నాకు ఇంకా టైం లేక ఇట్లా పెట్టేశాను అనమాట. సో ఇంకా దీన్ని చూస్తుంటే పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదా అలా అనిపిస్తుంది నాకు.
సరే, నెక్స్ట్ ఇంకోటి. అయితే నేను రీసెంట్గా మీషోలో ఒక లెహెంగా, ఒక శారీ తీసుకొని లెహెంగాని డిజైన్ చేసుకున్నాను కదా, పిచ్చ వైరల్ అయ్యింది ఆ వీడియో అయితే. నిజంగా ఆ శారీతోనే నాకు క్రేజ్ వచ్చిందా అని అనిపించింది. నాకు కొలాబ్స్ కూడా అప్పటి నుంచే రావడం స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్లో కూడా కొలాబ్స్ వచ్చాయి, కొన్ని డేస్ వచ్చాయి, తర్వాత స్టాప్ అయిపోయాయి. మళ్ళీ ఎప్పుడైతే మనం ఆ మీషో కంటెంట్ స్టార్ట్ చేసామో మంచిగా రీచ్ వెళ్ళింది అనమాట. సో అయితే నేను డిజైన్ చేసుకున్న హాఫ్ శారీ నచ్చి సేమ్ మాకు కూడా అలానే కావాలి, ట్రిపుల్ ఎక్స్ఎల్ అని అన్నారు. సో ట్రిపుల్ ఎక్స్ఎల్ అనగానే అవునా ట్రిపుల్ ఎక్స్ఎల్ ఓకే ఓకే అన్నాను. సరే వాళ్ళు పేమెంట్ చేసేసారు, ఆన్లైన్ పేమెంట్ వెంటనే నాంచకుండా. కొంతమంది కుడతారా, లైనింగ్ ఎంత పట్టిద్ది, క్లాత్ అడగడంలో తప్పులేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారులేండి. సో వీళ్ళు అలా కాదు, మాకు ట్రిపుల్ ఎక్స్ఎల్ కావాలి, ఓన్లీ స్కర్ట్ వరకే కావాలి, దుప్పట్టా అండ్ బ్లౌజ్ మాకు వద్దు మేడం అని అన్నారు. నేను స్కర్ట్కి ఎంత ఫ్యాబ్రిక్, స్కర్ట్కి ఎంత తీసుకుంటానో అంత, అండ్ షిప్పింగ్ విత్ మనకి శారీ ప్రైస్. శారీని మనకి లెవెన్ హండ్రెడ్ పడింది. ఇప్పుడు మె ఇప్పుడు పెరుగు పెరుగుండొచ్చు, చెప్పలేము. మీషో అన్నాక అప్ అండ్ డౌన్స్ అవుతా ఉంటాయి కదా, చెప్పలేము అనమాట. ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజు సేమ్ ఇలానే కుట్టండి విజ్జు గారు అని అన్నారు. అయితే ఈ స్కర్ట్ డిజైన్ చేసేటప్పుడు నాకు చిన్న కామెడీ జరిగింది, అది నేను మీతో చెప్తాను. ఏం లేదు, స్కర్ట్ డిజైన్ డిజైన్ కంప్లీట్ అయిపోయింది, ఐరన్ చేద్దామని చెప్పేసి కింద ఫ్లోర్ మీద మంచిగా సెట్ చేస్తున్నాను అనమాట. కింద ఫ్లోర్ మీద సెట్ చేస్తుంటే ఇంట్లో వాళ్ళు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా. సో ఇంకా మా అమ్మ రెండు సార్లు తిరిగింది అటు ఇటు, చూసింది చూసింది చూసింది. లాస్ట్కి ఏమన్నారంటే, మొన్న కూడా same dialogue but same dialogue repeat చేశారు ఈ స్కర్ట్ డిజైన్ చేసేటప్పుడు. నువ్వెందుకు ఇస్త్రీ చేస్తున్నావు, వాళ్ళు చేసుకోలేరా ఏంటి, కుట్టించి పంపించు. మా అమ్మకి ఐరన్ ప్లేట్స్ అంటే ఏంటో తెలియదు కదా వాళ్ళకి, ఎయిట్ ఎయిటీస్ మామ్స్ కదా, వాళ్ళకి తెలియదు. నేను ఐరన్ చేస్తుంటే బట్టలు కూడా ఐరన్ చేసి పంపిస్తుంది ఏంటి మా అమ్మాయి అని మా అమ్మ అనుకుంటుంది, బట్ తనకి తెలియదు ఐరన్ ప్లీట్స్ లెహెంగా అని చెప్పేసి. నేను ఇంకేం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేదు అమ్మకి, ఏం లేదులే అది ఇది అని అనేసాను. ఇంకా అదనమాట ఈ స్కర్ట్కి ఒక చిన్న మిస్ హిస్టరీ జరిగింది. ఇట్లా కింద మనకి స్టిఫ్గా ఉండడానికి ఫాల్స్ కూడా వేశాను, రెండు పడతాయి ఎందుకంటే శారీ మొత్తం యూజ్ చేసాం కాబట్టి రెండు ఫాల్సెస్ పడతాయి. అండ్ జిప్ కూడా ఇన్విజిబులే మనం వాడతాము, నార్మల్ జిప్స్ అస్సలు వాడము, ఇన్విజిబుల్. అసలు ఈ కలర్ జిప్ నాకు దొరకలేదు, ఈ కలర్ లైనింగ్ దొరకలేదు. కొన్ని కొన్ని కలర్స్ చాలా విసిగొచ్చేస్తాయి, ఎన్ని షాప్స్ తిరుగుతామో. అయితే ఇన్విజిబుల్ జిప్ కొంచెం సిమిలర్గా ఉండే జిప్ని తీసేసుకున్నాను అనమాట. మీకు ఇక్కడ జిప్ వేసినట్టు కూడా తెలియట్లే కదా, సో ఇన్విజిబుల్ వేశాను. వాళ్ళకి అడ్జస్ట్మెంట్కి ఫార్టీ సిక్స్ అంట వాళ్ళ వెయిస్ట్, అడ్జస్ట్మెంట్ మంచిగా పెట్టా. ఇక్కడ మాత్రం హుక్ ఒకటి పెడితే సరిపోతుంది. సో ఇది వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యి వాళ్ళు మేడం మాకంతా ఓకే ఫిట్టింగ్ బాగుంది అనే అంతవరకు నేను ఇంకా దీని గురించి ఆలోచిస్తాను అనమాట, అవుట్ఫిట్ కోసమే, అరే ఎప్పుడు సెండ్ చేస్తానా, ఎప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వస్తుందా అని చెప్పేసి ఇది ఒకటి డిజైన్ చేశాను. అండ్ ఇంకా అవుట్ఫిట్స్ ఉన్నాయి చూపిస్తాను అవి కూడా.
చూడండి, ఇది రఫుల్డ్ లెహెంగా. రఫుల్డ్ లెహెంగా ఇది డిజైన్ చేసేసాను. పాపం ఇది డిజైన్ చేసి వన్ వీక్ అవుతుంది. యాక్చువల్గా ఇది ఒక ఆన్లైన్ కస్టమరే మన దగ్గరికి first space silk fabrics three saris send చేసి రఫుల్ లెహెంగా డిజైన్ చేయండి అని చెప్పి సెండ్ చేశారు. వితౌట్ బ్లౌజ్ స్కర్ట్ అండ్ దుప్పట్టాని సెండ్ చేశారు. అది నేను డిజైన్ చేసి వాళ్ళకి పంపించేశాను. వాళ్ళకి బాగా నచ్చి నెక్స్ట్ మినిటే మనతో మళ్ళీ మెసేజ్ చేశారనమాట, మేడం చాలా బాగుంది, వర్క్ చాలా నీట్గా ఉంది, I'm fully satisfied. Same dress మా ఫ్రెండ్కి కూడా డిజైన్ చేయాలి మేడం, నేను ఫ్యాబ్రిక్ని ఆల్రెడీ సెండ్ చేసేసాను మీ అడ్రస్కి అని అన్నారు. అరే నా పర్మిషన్ లేకుండానే నాకు సెండ్ చేసేసారు. ఆల్రెడీ సెండ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు నేను ఇట్లా సెండ్ చేసేస్తున్నాను సెండ్ చేసేసానని. సరే ఇంకా మనం కాదనలేదు, ఓకే అని చెప్పాను. ఫస్ట్ పంపించింది స్పేస్ సిల్క్. ఇది వచ్చేసి ఈ క్లాత్ పెద్ద ఐడియా లేదు, కొంచెం రఫ్ ఉండే. బట్ వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే యాక్చువల్గా ఈ లెహెంగాకి ఎయిటీన్ మీటర్స్ ఫ్యాబ్రిక్ కావాలి, బట్ వీళ్ళు ఎయిటీన్ ఫోర్ మీటర్స్ తగ్గించేశారనమాట. ఫోర్టీన్ మీటర్సే పంపించారు. సో వెంటనే వాళ్ళకి చెప్పాను నేను, మీరు ఫోర్టీన్ మీటర్సే పంపించారు, ఫ్లేర్ ఎక్కువ ఉండదు, మరి ఏం చేద్దాము ఆపేయమంటారా అని అంటే, లేదు లేదు ఉన్న ఫోర్టీన్ మీటర్స్తోనే ఎలాగోకలా అడ్జస్ట్ చేసేయండి అని అన్నారు. నేను ఇన్ని రఫుల్ లెహెంగాస్ కుట్టాను కానీ కుట్టిన ప్రతి ఒక్క రఫుల్ లెహెంగా ఎయిటీన్ మీటర్సే యూజ్ చేశాను, ఒక వన్ మీటర్ కూడా తగ్గించలే. బట్ ఈ రఫుల్ లెహెంగా మాత్రము ఫోర్టీన్ మీటర్స్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశాను. సో చాలా థింక్ చేశాను అనమాట, ఏ ప్లేస్లో కట్ చేస్తే ఫ్యాబ్రిక్ వేస్ట్ కాకుండా అంత నీట్గా కటింగ్ చేస్తే కానీ మనకి ఇట్లా లెహెంగా అనేది డిజైన్ అవ్వలేదు. సో ఇక్కడ నేను చేసిన ఇదేంటంటే ఫోర్టీన్ మీటర్స్ ఫ్యాబ్రిక్ ఎలా సరిపోతుందని మీరు అనుకుంటారు. ఇక్కడ ఈ ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రిల్స్కి ఎయిటీన్ మీటర్స్ క్లాత్లో చిన్న చిన్న ఫ్రిల్స్ పెడతా అక్కడక్కడ స్కర్ట్ మొత్తము. దానివల్ల ఫ్లేర్ ఎక్కువ రఫుల్ ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి ఏం చేశానంటే ఆ ఫ్రిల్ పెట్టడం మానేసి జస్ట్ ప్లెయిన్గా డిజైన్ చేసేసాను అనమాట. అప్పుడు మనకి రఫుల్లా కనిపిస్తుంది, వాళ్ళకి సాటిస్ఫాక్షన్, మనకి కూడా ఫ్యాబ్రిక్ని ఎంత పంపించినా రఫుల్ లెహెంగా వాళ్ళు అనుకున్నట్లు డిజైన్ చేశామని చెప్పి మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇలా డిజైన్ చేశాను. లైనింగ్ కూడా వీళ్ళే సెండ్ చేశారు. దీనికి కూడా మంచిగా ఇన్విజిబుల్ జిప్ ఇచ్చేసాము, ఇట్లా అడ్జస్ట్మెంట్స్ ఇచ్చేసాము. ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేశాను, ఏం లేదు. యాక్చువల్గా నడుం పట్టీకి లోపల క్యాన్వాస్ వేయాలి. ఇది డిజైన్ చేసే టైంకి నా దగ్గర క్యాన్వాస్ అయిపోయింది. సో నెక్స్ట్ డేనే స్టిచ్ చేసే వాళ్ళన్న ఇంటెన్షన్తో నైట్కి నైట్ డిజైన్ చేస్తున్నాను. సరే క్యాన్వాస్ అయిపోయింది కదా అని చెప్పేసి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ పెట్టి నడుం పట్టి స్టిచ్ చేసేసాను. వేసుకుంటే ఫిట్టింగ్ బాగానే ఉంటుంది, బట్ చూడడానికి కొంచెం ఇక్కడ లూజ్ లూజ్గా ఉన్నట్టుంది అంతే, బట్ ఓకే బాగానే ఉంది. దీని మీదకి వచ్చేసి ఇట్లా దుప్పట్టా, దుప్పట్టా కూడా రఫుల్ మొత్తం వచ్చేటట్లు డిజైన్ చేశాను. నేనే షాక్ అయ్యా, అసలు ఏంటి నేను ఫోర్టీన్ మీటర్స్తో రఫుల్ లెహెంగా దుప్పట్టా డిజైన్ చేశానా అని చెప్పి. ఇగోండి ఇది దుప్పట్టా.
ఇది దుపట్టా. అయితే దీనికి మాకు టూ బెల్ట్స్ కావాలండి అని అన్నారు. ఫస్ట్ ఒక లెహెంగా డిజైన్ చేసి పంపించానని చెప్పాను కదా, దానికి ఒకటి, ఇప్పుడు ఒకటి సేమ్ ఫ్యాబ్రిక్తో టూ బెల్ట్స్. వీటికి నేనేం ఎక్స్ట్రా ఛార్జ్ చేయలేదు అన్నారు కదా అని చెప్పేసి నేను ఇంకా డిజైన్ చేశాను. యాక్చువల్గా మర్చిపోయాను, మళ్ళీ మెసేజ్ చేసి గుర్తు చేశారనమాట. ఇంకా లాస్ట్ మినిట్లో ఈ టూ ఇన్ వన్ స్టిక్కర్ కూడా లేదు, అయిపోయింది నా దగ్గర. అప్పటికప్పుడు తెప్పించా. దీన్ని మేల్ అండ్ ఫీమేల్ స్టిక్కర్ అంటారు. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది హిప్ బెల్ట్స్ పెట్టుకోవడానికి. జస్ట్ మనకి ఫ్యాన్సీ షాప్స్లో అవైలబుల్ ఉంటాయి, మేల్ అండ్ ఫీమేల్ అంటే ఇచ్చేస్తారనమాట. ఇట్లా ఈ టూ బెల్ట్స్ డిజైన్ చేశాను. ఇది ఒక అవుట్ఫిట్. ఇంకొక అవుట్ఫిట్ ఉంటుంది, చాలా క్రేజీ అనమాట. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అవుట్ఫిట్ అని చెప్పి శారీ చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? సో దీంట్లో ఈ అసలు ఇది శారీనే, నేను మీకు పైన ఒక రిఫరెన్స్ యాడ్ చేస్తాను. యాక్చువల్గా ఇది ఒక హైదరాబాద్ క్లయింట్ అనుకుంటా, వాళ్ళు నేటివ్ ఎక్కడో మనకు అంత పెద్ద ఐడియా లేదు. వీళ్ళు కూడా మన దగ్గర టూ అవుట్ఫిట్స్ని డిజైన్ చేయించుకున్నాడు డిజైన్ డిజైన్ చేయించుకున్నారు రఫుల్డ్ లెహెంగాస్ని. వాళ్ళకి బాగా సెట్ అయ్యి మళ్ళీ ఇంకొక అవుట్ఫిట్ కోసం మన దగ్గరికి వచ్చారనమాట. సో ఇవి నేను టూ శారీస్ని ఆర్డర్ పెట్టాను. దీని రిఫరెన్స్ వచ్చేసి పైన పిక్చర్లో యాడ్ చేస్తాను చూడండి. చాలా మంచి మోడ్రన్గా ఉంది డ్రెస్ అయితే. ఇది ఎప్పుడెప్పుడు డిజైన్ చేసి ఎప్పుడెప్పుడు మీకు చూపిస్తానా అనిపిస్తుంది. సో దానికోసం మనకి టూ శారీస్ పక్కా పడతాయి అన్నమాట. బట్ దీనికోసం క్రేప్ లైనింగ్ని చాలా షాప్స్లో సర్చ్ చేశాను, నాకు ఎక్కడ దొరకలే. ఇంకా చివరికి ఎక్కడ దొరకట్లేదని చెప్పేసి కాటన్ లైనింగ్ని తీసేసుకున్నా నేను. కాటన్ లైనింగ్ని వేసి ఇప్పుడు సేమ్ వాళ్ళు ఎలా అయితే రిఫరెన్స్ పంపించారో అలా డిజైన్ చేసి పంపిస్తాను. అప్కమింగ్ వీడియోలో నేను మీకు ఈ అవుట్ఫిట్ని చూపిస్తాను అనమాట, ఓకేనా? సో ఇది ఇవాళ వీడియో. నేను డిజైన్ చేసిన కొన్ని అవుట్ఫిట్సే, ఇంకా చాలా అసలు మీ మీకు మీ వరకు తీసుకురాలేదు. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ జరిగి అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఒక లైక్ చేయండి. రేపు మళ్ళీ కుదిరితే లాంగ్ వీడియో ఇట్లా ఏమైనా డిజైన్ చేసిన అవుట్ఫిట్స్ ఏమైనా ఉంటే ఇట్లా ఒక లాంగ్ వీడియో సెండ్ చేస్తాను మీకు. లేకపోతే షార్ట్స్ మాత్రం రెగ్యులర్గా వచ్చేస్తాయి అనమాట, ఓకేనా? Thank you for watching. Bye.